Telangana C M Revanth Reddy ఢిల్లీలో ఏం చేస్తున్నారు? నాలుగు రోజుల నుండి ఢిల్లీ పర్యటన విశేషాలేంటి? టూర్ వెనుక ఆంతర్యమేంటి? పెద్దల్ని కలిసేందుకే వెళ్లారా, లేక అంతకు మించి ఇంకేదో జరుగుతోందా? ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్లడం కొత్త కాదు. పార్టీ పెద్దలు కేంద్ర మంత్రుల్ని కలవడమూ కొత్త ఏమో కాదు. మరి ఇప్పుడే ఎందుకు స్పెషల్ ఫోకస్ చేశారు? ఈసారే ఇంత టార్గెట్ ఎందుకు చేశారు? Let's watch. Football దిగ్గజం లియోనెల్ మెస్సీ హైదరాబాద్ పర్యటన ఇలా ముగిసింది. అలా ఢిల్లీ టూర్కి వెళ్లిపోయారు సీఎం రేవంత్ రెడ్డి. మ్యాచ్ చూడడానికి వచ్చిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో కలిసి ఉప్పల్ స్టేడియం నుంచే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్లిపోయారు సీఎం. ఓట్ చోరీ అంటూ పద్నాలుగున అక్కడ రామ్లీలా మైదానంలో పార్టీ నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు రేవంత్. పార్టీ ముఖ్యులతో కూడా భేటీ అయ్యారు. ఇక సోనియా గాంధీ, ఇద్దరు కేంద్ర మంత్రులతో కూడా భేటీ అయ్యారు. ఇదంతా సరే, సీఎం ఇన్ని రోజులు ఢిల్లీలో ఉండడం మీదనే రకరకాల అనుమానాలు, చర్చలు ఎక్కువయ్యాయి. నిజానికి సోమవారం ఉదయమే ఆయన హైదరాబాద్ తిరిగి వస్తారని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. సీఎం ఢిల్లీలోనే ఉండిపోయారు. ఆ రకంగా మూడు రోజులు ఢిల్లీలో ఉన్నారు అంటే ఇక్కడేదో మతలపుందని టాక్ వినిపిస్తోంది. సీఎం ఢిల్లీ పర్యటనకు ముందే మాట్లాడిన పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ కేబినెట్ పునర్వ్యవస్థీకరణకు కసరత్తు జరుగుతోందని ప్రకటించారు. దీంతో ఆ విషయంపై సీరియస్గా కసరత్తు జరుగుతోందని, అందుకోసమే ఇన్నాళ్లు ఢిల్లీలో ఉన్నారా అన్నది టాక్. ఇక్కడ మరో డౌట్ ఏంటి అంటే, మొన్న హైదరాబాద్ రవీంద్ర భారతిలో దివంగత గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ జరిగింది. ఆ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నట్లు చెప్పారు. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల దాకా ఇదే మాట వినిపించింది. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని సీఎం ఆవిష్కరిస్తారని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో సీఎం రాకపోవడానికి ఢిల్లీ మీటింగ్స్ కు మించిన ప్రత్యేక కారణాలు వేరే ఉన్నాయా అన్న డౌట్స్ కూడా వస్తున్నాయి ఎక్కువ మందికి. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెట్టడాన్ని వ్యతిరేకించారు కొందరు తెలంగాణ కవులు. రాష్ట్ర గీతంగా ఉన్న జయ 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 హే తెలంగాణ పాటను అప్పట్లో పాడడానికి ఎస్పీబీ నిరాకరించారని, అలాంటి గాయకుడి విగ్రహం ఇక్కడ ఎందుకంటూ పృథ్వీ లాంటి తెలంగాణ ఉద్యమకారులు అభ్యంతరం చెప్పారు. ఇది మెల్లిగా పెరిగి వివాదాస్పద స్థాయికి చేరుకుంది. అందుకే ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ విగ్రహావిష్కరణకు డుమ్మా కొట్టారన్నది కూడా కొందరి విశ్లేషణ. సీఎం రావాలనుకుంటే అది పెద్ద విషయం కాదని, వివాదాస్పదమైన సమయంలో ప్రోగ్రాంకు అటెండ్ అయ్యి అనవసరంగా తలనొప్పి తెచ్చుకోవడం ఎందుకనుకున్నారో ఏమో, ఢిల్లీలోనే వివిధ కార్యక్రమాల్లో బిజీ అయ్యారన్న చర్చ కూడా నడుస్తోంది.
మరోవైపు కావాలని సీఎం రాలేదని ప్రభుత్వం తరపున మంత్రి శ్రీధర్ బాబును పంపించారని అనుకున్నారు కొంతమంది. అంతేకాదు, ఢిల్లీలో పార్టీ పెద్దలు కేంద్ర మంత్రులతో షెడ్యూల్ పెట్టుకున్నారని అనుమానించే వాళ్ళు సైతం ఉన్నారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఢిల్లీలో బిజీ షెడ్యూల్లోనే ఉన్నారు సీఎం. పార్టీ పెద్ద సోనియా గాంధీతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ని కలిసి రాష్ట్రంలో Young India integrated residential schools ఏర్పాటుకు సహకరించమని కోరారు. మొత్తం నూట ఐదు స్కూల్స్ పెట్టాలనుకుంటున్నందున వీటి కోసం తీసుకునే రుణాలను ఎఫ్ఆర్బిఎం నుంచి మినహాయించాలని నిర్మలను కోరారు సీఎం. తర్వాత కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రసాద్ను కలిసి రాష్ట్రంలో ఐఐఎం ఏర్పాటుకు కావాల్సిన రెండు వందల ఎకరాల భూమిని గుర్తించామని చెప్పారు. అనుమతులు మంజూరు చేస్తే అవసరమైన వసతులు కల్పిస్తామని కూడా వివరించారు. దీన్ని బట్టి చూస్తే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు రాష్ట్ర అభివృద్ధి పనుల్లో భాగంగానే వెళ్లారని అర్థమవుతోంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.